అబ్బబ్బా, ఏం ఫుడ్ ఏం ఫుడ్. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నాము ఫుడ్, ఎంత బాగుందో అసలు. నువ్వైతే ఏ రోజు కూడా అలా చేయలేదన్నమాట, అంత బాగుంది అనేసి నా దగ్గరకు వచ్చి చెప్పుకొని మాట్లాడి కంపేర్ చేస్తుంటే నాకు ఒంట్లోంచి బొగబొగ మంటలు పుట్టేసి ఆవిరిలో బయటకు వచ్చేసింది. అదేంటండి కంపారిజన్ ఒకరితోని, ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటుంది. ఒకరితో కంపేర్ చేయడం అంటేనే నాకు పిచ్చి లేస్తుంది. అలాంటిది ఇంకా మా ఆయన వచ్చేసి వాళ్ళైతే సూపర్గా వండారు, నువ్వు అస్సలు అలా వండలేవనేసి కంపేర్ చేస్తున్నావు. అయినా ఈ కుళ్ళు మకాలకి ఎంత బాగా వండి పెట్టినా కూడా అది బాగాలేదనే చెప్తారు, కానీ ఒక కాంప్లిమెంట్ ఇవ్వాలి, ఇస్తే వీళ్ళు సొమ్మేం పోతుందో నాకు అర్థం కాదు. అయినా కూడా ఈ మగవాళ్ళందరూ అంతేనా? ఎప్పుడు పొరుగింటి పుల్లకూర రుచి అంటారు. ఇంట్లో పంచబాక్స్ పరమాన్నాలు పెట్టినా వాళ్ళకి అస్సలు కనబడవు. ఆ పొరుగింటి పుల్లకూరే టేస్ట్గా ఉందనేసి రోజులు గడిచిపోయినా కూడా వాటి గురించే మాట్లాడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఫుడ్ కాదు కదా, ఉప్పు కారం గట్టిగా వేసేసి పెట్టాల. మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి.